పవిత్రమైన గోదావరి తీర ప్రాంతాల్లో ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన పురాతన ఆలయాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మన దేశంలో ఎన్నో ప్రత్యేకత కలిగి ఉన్న ఆలయాలు ఉన్నాయి. ఆలయాలకు వెళ్తే కొన్ని కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. కొన్ని కొన్ని దేవాలయాల్లో స్థల పురాణం ఒకటైతే స్వామివారు తీర్చిన కోరికలను బట్టి ఆయనకి కొత్త పేరు పెట్టిన క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాలు చూద్దాం. ఆ క్షేత్రాల్లో శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి. పచ్చని పొలాలు, ప్రకృతి సోయగాల మధ్యలో తూర్పుగోదావరి జిల్లా మురమళ్ళ అనే గ్రామంలో ఈ దేవాలయం ఉన్నది. అసలు ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటి, చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా గౌతమి తీర గ్రామంలో మూరముల్లలో పూర్వం మునులు ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ఉండేవారట. అందుకని ఈ ప్రాంతానికి మునిమండలి అని పేరు వచ్చిందని, కాలక్రమంలో మూరమల్లగా మారిందని ప్రతీతి. ఈ గ్రామంలో ఉన్న శైవక్షేత్రం ఓ చారిత్రక ప్రదేశము. ఇక్కడే వీరభద్రుడికి భద్రకాళికి గాంధర్వ పద్ధతిన వివాహం జరిగింది. ఆ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. స్వామివారిని దర్శించుకున్న వారికి వెంటనే కళ్యాణం జరుగుతుందని భక్తుల విశ్వాసము. తూర్పుగోదావరి జిల్లాలోని మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారికి కళ్యాణం జరిపిస్తే వివాహంలో జరగనున్న విఘ్నాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఈ క్షేత్రంలో వీరభద్రునకు భద్రకాళి అమ్మవారికి వివాహం జరిగిందని స్థల పురాణము. వృద్ధ గౌతమి నది తీరంలో వెలిసిన సుప్రసిద్ధ శైవ క్షేత్రం మురమళ్ళ. ఇక్కడ ప్రధాన దైవం భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి. స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరజిల్లుతున్నారు. వీరభద్రు భద్రకాళి కళ్యాణానికి ఒక ప్రత్యేకత ఉన్నది. వివాహ సాంప్రదాయము వైదిక స్మర్త ఆగమనం ప్రకారం పురోహితులు నిత్య కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడ స్వామివారికి వివాహం జరిపిస్తే తమ సంతానానికి త్వరగా వివాహమవుతుందని భక్తుల నమ్మకము. అందువల్లే దాదాపు నెల ముందుగానే తమ పేర్లను భక్తులు వివాహ మహోత్సవం జరిపించడానికి నమోదు చేసుకుంటారు. స్వామివారికి దాదాపు 3 గంటల పాటు వివాహ మహోత్సవం జరుగుతుంది. దీనిని చూడడానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. కళ్యాణంతో పాటు ఆలయ అర్చకులు యక్షగానం పాడడం మరో విశేషము. శివరాత్రి మహోత్సవ సమయంలో మురమళ్ళ వీరేశ్వర స్వామి దేవాలయం భూకైలాసంగా భక్తులతో కీర్తించబడుతుంది. రోజుకిన్ని కళ్యాణాలు అన్న లెక్క ఉండడంతో భక్తులు సుమారు నెల రోజుల ముందుగానే తమ పేర్లను నమోదు చేసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం నిత్యాన్నదానము, వసతి సౌకర్యం ఉంది. పురాణ కథల ప్రకారము యక్షుడు యజ్ఞం చేయడము, దానికి పరమశివుని ఆహ్వానించకపోవడము, సతీదేవి పుట్టింట్లో జరిగే యజ్ఞం చూడాలనే ఆకాంక్షతో వెళ్ళడము. అయితే తన తండ్రి చేస్తున్న యజ్ఞం గురించి తెలుసుకున్న సతీదేవి భర్త ఎంత వాదిస్తున్నా వినకుండా పుట్టింటి మమకారంపై యాగశాలకు వద్దకు చేరుకుంది. అయితే అక్కడ తీవ్రంగా అవమానించబడుతుంది. దీంతో ఆత్మాహుతికి పాల్పడుతుంది సతీదేవి. ఆత్మాహుతి చేసుకుందని తెలుసుకున్న శివుడు కోపోద్రిక్తుడయ్యాడని తెలియని విషయం కాదు. సతీదేవి దహన వార్త వినగానే శివుని కోపానికి అవధులు లేవు. మరియు తాండవం ప్రదర్శించి అతని జుట్టు తాళాల నుండి బలవంతంగా తీసి నేలపై విసిరాడు. ఒక భారీ అగ్నిపర్వతం అక్కడి నుండి దూకింది మరియు మంట నుండి వచ్చింది. వీరభద్రస్వామి శివుడి కోపం వ్యక్తీకరించబడింది. అగ్నిపర్వతం నుండి వచ్చే ప్రతి నిప్పుల నుండి మరొక చిన్న అగ్నిపర్వతం ఉద్భవించింది మరియు దాని నుండి వీరభద్రస్వామిని పోలి ఉండే ఒక చిన్న బొమ్మ బయటికి వచ్చింది. మృత్యువు మరియు ప్రతీకారం మాత్రమే తెలుసు కాబట్టి లక్షలాది వీరభద్రుల సైన్యం దక్ష ప్రతిపతి రాజభవనం వైపు సాగింది. వారు చూసిన వాటిని నాశనం చేశారు. చివరగా వీరభద్రస్వామి దక్ష ప్రజాపతిని కనుగొని అతని తలను నరికి వేశాడు. అయితే దక్షుని భార్య ప్రసూతి తన భర్త ప్రాణం కోసం శివుణ్ణి ప్రార్థించింది. శివుడు దానిని ప్రసాదించాడు మరియు వీరభద్రస్వామి దక్షుని శరీరంపై మేకతలను ఉంచాడు. అయితే దీని తర్వాత కూడా వీరభద్రస్వామి శాంతించలేకపోయాడు. దీనికి భయపడి పూజ్యమైన సాధువులు మరియు ఇతర దేవతలు వీరభద్రస్వామిని శాంతింపజేయమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి వేషధారణలో వీరభద్రస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాడు. కానీ వీరభద్రస్వామి నరసింహస్వామిని నడుము పట్టుకొని వదలడానికి నిరాకరించాడు. శ్రీ మహావిష్ణువు తన నరసింహస్వామి అవతారాన్ని విడిచిపెట్టి వీరభద్రస్వామి గురించి సృష్టికర్త అయిన బ్రహ్మకు తెలియజేశాడు. బ్రహ్మ, విష్ణువు, శివుడు ఇతర దేవతలతో పాటు ఆదిపరాశక్తిని ప్రార్థించారు. ఆమె భద్రకాళిని పంపింది. ఆదిపరాశక్తి యొక్క ఒక రూపము, అవతారము భద్రకాళి. యువతి వేషంలో వీరభద్రస్వామిని దర్శించుకుంది. ఆమెను చూడగానే వీరభద్రస్వామి శాంతించారు. అన్ని సాధువులు, దేవతలు మరియు త్రిమూర్తులు ఆశీర్వాదంతో శ్రీ వీరభద్రస్వామి మరియు భద్రకాళిని గాంధర్వ వివాహ సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గాంధర్వ రీతిన కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు పూజారులు ప్రతిరోజు తెల్లవారుజామున మరియు రాత్రి వేళల్లో కళ్యాణం నిర్వహిస్తారు. ఇక్కడ వీరభద్రస్వామిని వరుడిలా అలంకరించారు. కళ్యాణం చేయకుంటే వీరభద్రస్వామికి కోపం వస్తుందని ఇక్కడ నమ్మకము. ఇక్కడ స్వామివారి నిత్య కళ్యాణానికి ఇంకొక విశేషం ఉన్నది. తన సంతానానికి వివాహం ఆలస్యం అవుతున్న వారు ఇక్కడ స్వామివారి కళ్యాణం చేయిస్తే త్వరలో వారికి సంతానానికి వివాహం జరుగుతుందని భక్తుల నమ్మకము. ఇప్పటికీ వివాహం చేసుకుని భక్తులు మంచి ప్రతిపాదనలు పొందడము కష్టంగా భావించే భక్తులు కేవలం ఈ ఆలయ దర్శనంతోనే వివాహం చేసుకుంటారని మరొక నమ్మకము. అంతేకాదు, సంతానం లేని దంపతులు, సఖ్యత లేని జంటలకు ఇక్కడ విశ్రాంతి లభిస్తుంది. భక్తులు అలా చేయించే కళ్యాణాలే నిత్యం జరుగుతుంటాయి. అంతేకాదు, స్వామివారికి నిత్య కళ్యాణానికి భక్తులే కాక అగస్త్యుడు, శుకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, గౌతముడు, వ్యాసుడు మొదలైన ఋషులచే కూడా ప్రతినిత్యం ఋషులు కూడా ప్రతినిత్యం విచ్చేస్తారని పురాణ కథనము. ఇక్కడ కళ్యాణం చేయదలిచిన వారు ఆలయం వారికి కాల్ చేసి మీరు పేరు నమోదు చేయించుకోవాలి. వీరి పేరు, పుట్టిన తేదీ వివరాలు తెలియజేస్తే మీరు ఎప్పుడు స్వామివారికి కళ్యాణం జరిపిస్తే మంచిదో వారే తారీఖు నిర్ణయిస్తారు. మీరు దూర ప్రాంతం నుంచి వస్తున్న వారైతే వసతి సౌకర్యం కూడా దేవాలయం దగ్గరలోనే ఉంటుంది. ఆలయ నిర్మాణం కాలక్రమేణా గౌతమి నది వరదల కారణంగా ఒడ్డు ఉన్న ఆలయము నదిలోకి వచ్చింది. కొమరగిరి వాస్తవులు శైవులు వెలువలి శరభరాజు స్వప్నంలో శ్రీ స్వామివారు కనిపించి ఆలయ స్థితిని తెలిపి పునర్నిర్మాణం చేయవలసిందిగా చెప్పెను. వెంటనే భక్తుల సహాయంతో శిథిలావస్థలో ఉన్న లింగంను బయటకు తీశారు. ఆలయంలో ఉన్న లింగంను గుణపంతో లేవనెత్తుటకు ప్రయత్నించగా గుణపము దెబ్బకు లింగంపై భాగము నుండి నెత్తురు వచ్చింది. భక్తులు అంత భయభ్రాంతులైన వారు శ్రీ స్వామివారిని ప్రార్థించగా ఆ శరీరవాణి ఇలా పలికిందంట. అచట సమీపంలో గల ఐపోలవరం గ్రామంలో శ్రీ బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంకు చేతులపై తీసుకొని వెళ్ళవలసిందిగా ఆ మార్గంలో నాకు అనుకూలంగా ఉన్న చోట నేనుండగలనని పలికెను. వెంటనే వారు ఆ మహాలింగంను చేతులపై తీసుకొస్తుండగా మూరమల్ల గ్రామం దాటు లోపల ఒక పవిత్ర స్థలం చేరేసరికి ఆ దివ్యలింగం మహాభారం వహించింది. భక్తులు భారం తట్టుకోలేక స్వామివారి ఆజ్ఞగా తలచి అచటనే ఉంచి ఆలయము గోపురం నిర్మించి ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ పూర్వం వలె మహావైభవంగా నిత్య కళ్యాణము స్వామివారికి జరుగుతూనే ఉన్నాయి. స్వామివారి నిత్య కళ్యాణానికి భక్తులే కాక ఋషులు కూడా వస్తారు. ప్రతినిత్యం విచ్చేస్తారని పురాణ కథనము. ఇక్కడ కళ్యాణం చేయదలిచిన వారు ఆలయం వారికి ముందుగానే తెలియచేయాలి. రవాణా సౌకర్యము వివిధ ప్రాంతాల నుండి మూరమల్లకు దూరము అమలాపురం నుండి 22 కిలోమీటర్లు, రాజమహేంద్రం నుండి 85 కిలోమీటర్లు, కాకినాడ నుండి 35 కిలోమీటర్లు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి మహిమ క్షేత్ర మహిమగల దృశ్య అవకాశం ఉన్నవారు తప్పక దర్శించవలసిన ఆలయము ఇది.